అసలు ఏంటి ఇదంతా అనుకుంటున్నారా? రాళ్ళు విసురుకుంటున్నారనుకుంటున్నారా? అయితే పొరపాటు. ఇవి రాళ్ళు కాదు, ఆవు పేడతో చేసిన పిడకలు. రెండు వర్గాలుగా విడిపోయి కొట్టుకుంటున్న దృశ్యాలు. ఇలా ఎందుకు కొట్టుకుంటున్నారనుకుంటున్నారా? అయితే మనం ఆ గ్రామానికి వెళ్ళాల్సిందే, అక్కడి ఉగాది పండుగ ఆచారం చూడాల్సిందే. కర్నూలు జిల్లా ఆస్పరి మండలం కైరుప్పల గ్రామంలో ఉగాది పండుగ అనంతరం పిడకల సమరం జరుపుకుంటారు. దీనికి కారణం ఆ ఊరి చరిత్ర చెబుతున్నది ఏంటంటే, ఇప్పుడు ఆ గ్రామం కొలుస్తున్న వీరభద్రస్వామి కారుమంచి గ్రామానికి కైరుప్పల గ్రామానికి వంక మధ్యలో స్వయంగా వెలిశాడని, అయితే కైరుప్పల గ్రామం వారు విగ్రహాన్ని కైరుప్పల గ్రామంలో ప్రతిష్ఠించేందుకు విగ్రహాన్ని కదల్చగా విగ్రహం కదలలేదని, అప్పుడు కారుమంచి గ్రామం రెడ్డిగారి ఇంటి ఎద్దును తెచ్చి కట్టిన తర్వాత విగ్రహం కదిలిందని, అందుకే కారుమంచి గ్రామం వారు కోరినట్టుగా కైరుప్పలలో ఉగాది పండుగ రోజు జరిగే ఉత్సవాల్లో మొదటి ప్రాధాన్యత కారుమంచి గ్రామం నుండి రెడ్డి కుటుంబం వచ్చి ప్రథమ పూజ అనంతరం నుగ్గు పిడకల సమరం ప్రారంభిస్తారు. ఇదే ఆనవాయితీ ఇప్పుడు జరుపుకుంటున్నారు. ఇది రాగి పత్రాల మీద వ్రాత ఉన్నదని గ్రామ ప్రజలు చెప్తున్నారు. అయితే ఈ నుగ్గుల సమరం జరగడానికి కారణం మాత్రం వీరభద్రస్వామి కాళికామాతను ప్రేమిస్తాడని, అయితే వీరభద్రస్వామి కాళికామాతను పెళ్లి చేసుకోకపోవడంతో వీరభద్రస్వామిపైకి దాడి చేయడానికి పిడకలతో అమ్మవారి భక్తులు సిద్ధమవుతారు. ఇది తెలుసుకున్న వీరభద్రస్వామి భక్తులు కాళికామాత భక్తులపై పిడకల దాడికి సిద్ధమై ఇరు వర్గాలు పిడకలతో దాడి చేయగా ఒక యుద్ధాన్ని తలపిస్తుంది ఆ గ్రామం. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వీరభద్రస్వామికి కాళికామాతకు వివాహం జరిపించడంతో ఈ సమరం ఆగిపోతుందని చరిత్ర చెబుతుంది అంటున్నారు ఈ గ్రామ ప్రజలు. అయితే ఈ పిడకల దాడిలో గాయపడిన వారికి రక్త గాయాలైనా దెబ్బలు తగిలినా వీరభద్రుడి విభూతి రాస్తే చాలు నయమైపోతాయని ఇక్కడ వారి నమ్మకం. అందుకే ఈ పిడకల సమరంలో రక్త గాయాలైన వారికి ఇప్పటికీ వీరభద్రుడి విభూతి రాస్తారు. ఇది కర్నూలు జిల్లా కైరుప్పల గ్రామంలో ఈ ఊరి వింత ఆచారం.
కర్నూలు జిల్లా ఆస్పరి మండలం ఈ కైరుప్పల గ్రామం శ్రీ వీరభద్రస్వామి భద్రకాళి. ఇది ఆనవాయితీగా పిడకల సమరం జరుగుతూనే ఉంటుంది. కాళికాదేవి వర్గం వచ్చేసి ఎస్సీ వాళ్ళు, ఆచార్లు, యాదవులు, మూడు కులాలు ఒక వర్గం ఉంటుంది. వీరభద్రస్వామి వర్గం వచ్చేసి మిగతా కులాలన్నీ ఉంటాయి. ఇది ఎందుకోసం వచ్చిందంటే ఒకప్పుడు రాక్షసులు దేవతలే ఆడినారు. ఇది పరంపరంగా వస్తుంది కాబట్టి ఇప్పుడు పిడకలు తయారు చేసుకొని చుట్టుముట్టు పల్లెలు ఉంటాయి. ఇక్కడ ఎవరు మాంసాహారం కూడా తినేవాళ్ళు కూడా తినరు ఈరోజు. ఇది ఒక పొద్దులుండి ఎవరైనా మొక్కుబడి ఉన్న వాళ్ళు కూడా పాల్గొంటారు. పక్క రాష్ట్రాల వాళ్ళు వస్తారు. ఇది ఆనవాయితీగా జరుగుతూనే ఉంది. ఎటువంటి దెబ్బలు తగిలినా కూడా అదే నుగ్గుల్ని మేము కాల్చి బండారం దాన్ని పెడితే 2 రోజులకు నయమవుతాయి. శత్రుత్వంగా కానీ ఎటువంటి దెబ్బలు తగిలినా కూడా మళ్ళీ రేపు తెల్లారులే ఒకరి మీద ఒకరు ఫ్రెండ్ సర్కిల్గా సంతోషంగా అంతా ఒకటైపోతాం ఆట అయిపోయిన తర్వాత. అది ఇది కొద్దిగా భేదాలు వచ్చింటాయి అన్నమాట. కారుమంచి రెడ్డి వచ్చేంత వరకు ఇది పిడకల సమరం అనేది జరగదు. వాళ్ళ దగ్గర కూడా రాగి పత్రాలు ఉన్నాయి. అది అప్పుడు దేవతల కాలం నుంచి వాళ్ళు కూడా వంశ పరంపరంగా వస్తున్నారు. ఈ దేవుంది కూడా జరుగుతూనే ఉంది. ఇక్కడ గిడ్డయ్య స్వామి వస్తాడు.
రెడ్డి గారు, ఈ కారుమంచి గ్రామం నుండి కైరుప్పల గ్రామానికి గుర్రం మీద స్వారీగా వెళ్ళి అక్కడ ప్రత్యేక పూజల అనంతరమే నుగ్గులాట ఆడతారు. దీనికి కారణం సార్ స్టోరీ?
అంటే పెద్దలు చెప్తే విన్న కారణం ఏమంటే, దానికి పూర్వం ఎప్పుడో వీరభద్రస్వామి అంటే స్వయంభూగా వెలిసినప్పుడు వంక ఇక్కడ మధ్య దారిలో వంకలో అక్కడి నుంచి ఆయన బండి మీద తీసుకెళ్తా ఉంటే కదలలేదట. ఎందుకు కదలలేదు అని అడిగితే, కారుమంచి వాళ్ళ రెడ్డి వాళ్ళ ఇంటి ఎద్దుని తీసుకొచ్చి కట్టండి, అట్లయితే కదులుతుందని చెప్పినారంట. అప్పుడు వీళ్ళు మా వాళ్ళు మేము మా ఎద్దు తీసుకుని వచ్చి అక్కడ కట్టేదంటే మాకేమి అందులో ఉపయోగము అంటే, ప్రథమ సేవ బ్రహ్మోత్సవాల్లో ప్రథమ సేవ మీకు ఇస్తాము అని చెప్పి అప్పుడు ఎప్పుడో కొన్ని వందల ఏళ్ళ క్రితం ఎప్పుడు మాట ఇచ్చారో మనకు తెలియదు, పెద్దలు చెప్పిన మాట ఇది. దాని ప్రకారం అదట్లే సంప్రదాయబద్ధంగా కొనసాగుతూ వస్తూ ఉంది.
ఎద్దు పోయి తర్వాత
ఎద్దు మా ఇంటి ఎద్దుని ఆ బండికి కడితేనే స్వామి విగ్రహం కదిలింది. ప్రతిష్ట కైరుప్పల్లో చేసుకున్నారు. అందువల్ల కారుమంచి వాళ్ళకు మాకేమి అందువల్ల ఉపయోగము అంటే, మొట్టమొదటి ప్రథమ సేవ బ్రహ్మోత్సవాల్లో మీదే అని చెప్పి అప్పట్లో వాళ్ళు రాగి పత్రాల మీద రాసి ఇచ్చారట. ఎప్పుడో ఒక 100-200 సంవత్సరాల క్రితం అనుకుంటా. అది మా పెద్దలు చెప్పింది.
పెద్దలు చెప్పినది.
పెద్దలు చెప్తే విన్నది అనమాట.
అట్లే రెడ్డి గారు, ఇప్పుడు కైరుప్పల్లో ఈ నుగ్గులాట అనంతరము చాలా మందికి ఏమైనా రక్త గాయాలు అవుతాయి కదా, తర్వాత వాళ్ళు దానికి ఎలా హాస్పిటల్కి వెళ్తారా? ఎలా?
హాస్పిటల్కి ఏమి ఎక్కడ వెళ్ళడం లేదు. స్వామి యొక్క అది ఇది అంగారు పూసేస్తే తగ్గిపోతుంది, అన్నీ ఏముండవు.
ఈ నుగ్గులాటలో గాయపడిన వాళ్ళకి
అక్కడ గుళ్ళో పూజ చేసిన తర్వాత వచ్చిన విభూతిని రాసుకుంటారు, రాస్తే తగ్గిపోతుంది. కాబట్టి ఏమి ఎటువంటి ఏమి జరగవు.
ಕಾಯಿ ಕೊಡೋಣ. ಎಲ್ಲ ಅಲ್ಲಿ ಮೂರು ಕವರ್ ಅದಾವ ನೋಡು. ಅಣ್ಣ, ಮಂಗಳಾರತಿ ತಟ್ಟೆ ಕೊಡೋಣ ಇನ್ಸ್ಪೆಕ್ಟರ್ ಅಣ್ಣ.
Change.